కణాలు, సత్వ కణాలు, రజో కణాలు, తమో కణాలు. సంక్షిప్తంగా జగత్తు, జీవితము, జీవితం యొక్క పరమార్థం అంటే ఇంతే. వీటిని తెలుసుకోవడమే మన ఆనందానికి మూలము, మన దుఃఖ విముక్తికి కారణమవుతుంది. ఇవి తెలుసుకోనంత వరకు మనము దుఃఖం నుంచి దూరం కాలేము. దుఃఖం నుంచి దూరం కావాలంటే ఈ సత్వకణము, రజోకణము, తమో కణముల గురించి మనము తెలుసుకోవాలి. అదే సాంఖ్య దర్శనం చెప్తుంది. సాంఖ్య దర్శనంలో మాత్రమే ఈ పంచభూతాల వెనక ఉన్న చరిత్ర ఉంది. ఇంకా ఏ దర్శనంలో లేదు, ఏ శాస్త్రంలో లేదు. అంటే పంచభూతాల నుంచి వైశేషిక దర్శనము పంచభూతాల నుంచి మొదలవుతుంది. సాంఖ్య దర్శనము దీనికి సమాన శాస్త్రమైన యోగ శాస్త్రంలో మాత్రమే పంచభూతాల వెనక ఉన్న చరిత్ర అంటే తన్మాత్రల గురించి, అహంకారం గురించి, మహాతత్వం గురించి, మూల ప్రకృతి గురించి ఉంది. మిగతా ఏ శాస్త్రంలో లేదు. అందులో సాంఖ్య లోపల యోగ శాస్త్రము, సాంఖ్య దర్శనము రెండు కూడా సమాన శాస్త్రాలే. అయినా యోగ శాస్త్రం లోపల క్రియ ఎక్కువ ఉంటుంది, దీనిలో జ్ఞానం ఎక్కువ ఉంటుంది. కనుక సాంఖ్య దర్శనమే సంపూర్ణ ఈ జగత్తు జ్ఞానాన్ని తెలియజేసే సామర్థ్యం కలిగి ఉంది. ఇందులో మనము దాదాపు 128 సూత్రాల వరకు చదువుకుంటూ వస్తున్నాం. మనము సూత్రం కంటే కూడా సూత్రం వెనుక ఉన్న భాష్యం గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సూత్రాల మీద కాన్సన్ట్రేట్ తక్కువ చేస్తున్నాము. కారణం ఏంటంటే ఇక్కడ మనం జ్ఞానము తెలుసుకోవాలి. మీరు ఆ సూత్రాలను కూడా గుర్తుపెట్టుకోవాలంటే పుస్తకాలు చదవచ్చు, మన వీడియోలో చూసినా కానీ ఆ సూత్రం ఏంటో మీకు తెలుస్తుంది. కానీ ఈ సత్సంగం అనేది జ్ఞాన ప్రచారం కోసం కనుక ఒక పాఠంలాగా కాకుండా, ఒక స్కూల్లో పిల్లలకు చెప్పిన విధంగా కాకుండా జనరల్గా సత్సంగంలాగానే జరుపుతున్నాము. ఆ సూత్రాల ఆధారంగా దాని యొక్క భాష్యం గురించి మనము వివరించడం జరుగుతుంది. 129వ సూత్రం ఏంటంటే ఉభయ అన్యత్వాత్ కార్యత్వం మహదాదేహే ఘటాదివత్. సూత్రాన్ని 2 సార్లు చదువుతాను, మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇది రికార్డ్ అవుతుంది కనుక వీడియోలో కూడా చక్కగా చూడొచ్చు. ఉభయ అన్యత్వాత్ కార్యత్వం మహాదాదేహే ఘటాదివత్. ఇక విడిగా చదువుతాను. ఉభయ అన్యత్వాత్, ఉభయానికి అన్యము ఇది. ఉభయము అంటే ప్రకృతి పురుషుడు.
ఉభయము అంటే ప్రకృతి పురుషుడు. అందుకే కేవలం సంస్కృతం వస్తే భాష్యాన్ని మనం చేయలేము. ఉభయము అంటే ఇక్కడ ఆ రెండు పదార్థాలను ఎందుకు తీసుకోవాలి? ఉభయం అంటే రెండు అని అర్థం. ఉభయము అంటే రెండు. ఏ రెండు? శాస్త్రాన్ని చదివితే దాని ముందు ఏం చర్చ జరిగింది, తర్వాత ఏం చర్చ జరగబోతుందని తెలిస్తేనే ఈ ఉభయానికి అర్థము పురుషుడు మూల ప్రకృతి అనే అర్థం చేయొచ్చు. కేవలం సంస్కృతం చదువుకొని ఈ సూత్రాన్ని సంస్కృతం చదివిన వ్యక్తికి ఇస్తే ఉభయం అంటే రెండు, రెండు కానిది కార్యత్వం అవుతుంది. రెండు కాదంటే ఏ రెండు, ఏ రెండో తెలియవు. కనుక మనకు శాస్త్రాన్ని సంపూర్ణంగా చదివినప్పుడే వ్యాకరణాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకోవచ్చు. లేకుంటే కేవలం శాస్త్రాన్ని చదవకుండా వ్యాకరణాన్ని మాత్రమే చదివితే దీనికి భాష్యం చేయలేము. ఉభయ అన్యత్వాత్ కార్యత్వం మహదాదేహే. మహత్తు అనేది మూల ప్రకృతి కాదు, పురుషుడు కాదు. మూల ప్రకృతి అంటే సత్వరజో తమో కణాలు యొక్క సామ్య వ్యవస్థ, మొదటి వ్యవస్థ. అంటే ఇంకా కార్యంగా మారలేదు. ఆ కారణ రూపంలో ఉన్న మూల ప్రకృతి కాదు మహత్తు అనేది. పురుషుడు కాదు. పురుషుడు అంటే ఆత్మ కూడా కాదు. ఇక్కడ పురుషుడు రెండు రకాలు, పురుషుడు మహాపురుషుడు, పురుషుడు విశేష పురుషుడు. పురుషుడు అంటే ఆత్మ, విశేష పురుషుడు అంటే పరమాత్మ. ఈ మహాతత్వం అనేది పురుషుడు కాదు, మూల ప్రకృతి కూడా కాదు. ఇది ఏంటిది? కార్యం. మహాతత్వం అనేది ఒక కార్యం. కార్యము అంటే మూల ప్రకృతి చే నిర్మించబడ్డ ఒక పదార్థం. ఘటాధివత్. ఘటాధివత్ అంటే కుండ మాదిరిగా. కుండ అనేది ఉపాదాన కారణము కాదు. ఉపాదానము అంటే మట్టి కాదు. కుండ మట్టి కాదు. కుండను తయారు చేసిన వాళ్ళు ఎవరు? కుమ్మరి. కుమ్మరి కాదు. కుండ మట్టి కాదు, కుమ్మరి కాదు. కుండ ఏంటిది? కార్యం. కుండ రూపంలో మారింది. మట్టిని కుమ్మరి కుండ రూపంలో మార్చాడు. ఇది కార్యం. అంటే ఏ విధంగా కుండ కార్యమో అదే విధంగా మహత్తు అనేది, మహాతత్వం అనేది ఒక కార్యం. ఒక కాలంలో, ఈ కాలంలో కూడా మహాతత్వమే కారణము అంటారు.
మూల ప్రకృతిని కారణమన్నారు. కేవలం మహాతత్వమే కాదు, ఈ పంచభూతాల వెనక ఉన్న ప్రతి పదార్థము, అంటే పంచభూతాల వెనక ఉన్న తన్మాత్రలు కానీ, అహంకారం కానీ, తర్వాత మహాతత్వం కానీ, ఇవి కూడా కారణాలే అంటారు. మూల ప్రకృతి కారణం అనరు వీళ్ళు. ఈ పంచభూతాల వెనక ఉన్న ప్రతి తత్వం కారణమే అంటారు. మహాతత్వం నుంచి మొదలుకొని తన్మాత్రల వరకు అవి కూడా నిర్మితం కాలేదు. కారణం అంటే ఏంది? నిర్మితం కాలేదు, అవి అలానే ఉన్నాయి అని చెబుతారు. అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పే వాళ్ళు ఉంటారు. ఇంత లోతుగా వెళ్ళే వాళ్ళు తక్కువ. ఎవరైనా వెళితే మహాతత్వము నుంచి తన్మాత్రల వరకు కూడా కారణ పదార్థాలే, అవి నిర్మించబడలేదు, కార్యపదార్థాలు కావు అని నమ్ముతారు. మహాభూతాన్ని కూడా కారణ పదార్థంగా నమ్మే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పటి ఈ భౌతిక విజ్ఞానం గురించి తెలిసిన వాళ్ళు కూడా ఈ ఏదైతే పృథ్వీ పరమాణు ఉందో, వాయు పరమాణు ఉందో, జల పరమాణు ఉందో, ఇవే కారణ పదార్థాలు అంటారు. ఇవి కార్యం అనరు. కేవలం సాంఖ్య దర్శనం మాత్రమే ఇవి కార్యపదార్థాలు అంటారు. పంచభూతాలను కార్యపదార్థాలు అని చెప్పేది వివరణాత్మకంగా కేవలం సాంఖ్య దర్శనం మాత్రమే. మిగతా శాస్త్రాలు అంటే ఈ వైదిక సాహిత్యం లోపల, ఆర్ష గ్రంథాల లోపల సాంఖ్య దర్శనానికి సమర్థత ఉంటుంది. కానీ వేరే శాస్త్రాల లోపల సమర్థత ఉండదు. పంచభూతాలే మూల కణాలుగా వాళ్ళు భావిస్తారు. పంచభూతాల వెనుక ఉన్న తన్మాత్రలు అహంకారము, మహాతత్వము, వీటిని కారణ పదార్థాలే, కారణ పదార్థాలని కూడా అనరు. కానీ అనగలిగితే మహాతత్వం వరకు కారణ పదార్థం అంటారు. ఆ విధంగా ఉంది. కానీ సాంఖ్య దర్శనం ఏమంటదంటే మహాతత్వం కార్యమే, అహంకారం కార్యమే, పంచ తన్మాత్రలు కార్యమే, పంచభూతాలు కూడా కార్యమనే చెప్తాడు. కానీ ఇప్పుడైతే ఆధునికంగా మాత్రము పంచభూతాలను మాత్రమే కారణ పదార్థాలుగా భావిస్తారు. మూల ప్రకృతి దాకా వెళ్ళరు. ఇంకా ఏ పదార్థమైనా కనిపించే పదార్థం లోపల పంచభూతాలు ఉన్నాయి అనేది మాత్రం నమ్ముతారు. ఆ పంచభూతాలే ప్రతి ఈ కనిపించే జగత్తులోని ప్రతి పదార్థానికి కారణంగా భావిస్తారు. వాటి వెనుక ఉన్న కారణాలను భావించరు అవి కారణాలుగా.
అయితే మరి ఇది కార్యపదార్థము అని మనము అంటే మనం పంచభూతాల నుంచి తీసుకుందాం. పంచభూతాల నుంచి మహాతత్వం వరకు ఇవన్నీ కార్యపదార్థాలు సాంఖ్య దర్శనం ప్రకారం. కారణ పదార్థం ఒకటే, మూల ప్రకృతి. సత్వ రజో తమో కణాలు మాత్రమే కారణ పదార్థము. కారణ పదార్థం నుంచి ఈ పంచభూతాల వరకు ఇవన్నీ కూడా కార్యపదార్థాలు మహాతత్వం నుంచి. ఎందుకు అంటే ఒకటి 130 సూత్రం చెప్తుంది పరిమాణాత్. అంటే మహాతత్వానికి కానీ అహంకారానికి కానీ పంచతన్మాత్రలు కానీ పంచభూతాలకు కానీ పరిమాణం ఉంది. ఈ పరిమాణము నువ్వు కొంచెము అంటే పరిమాణానికి బ్రహ్మముని భాష్యం రాస్తూ పరిమాణంలానే తీసుకున్నాడు. దర్శనానంద సరస్వతి అని ఒక సన్యాసి, మహర్షి దయానందుని యొక్క పరమ భక్తుడు, తాను ఈ సాంఖ్య దర్శనానికి భాష్యం చేస్తూ పరిమాణాత్కు బదులు పరిణామాత్ అని కూడా దాని యొక్క అర్థం తీసుకొని రాయడం జరిగింది. ఇక్కడ రెండిటి అర్థం చెప్పడం జరుగుతుంది. పరిమాణాత్ అంటే ఏంది, పరిణామాత్ అంటే ఏంది? ఒక కార్యపదార్థం లోపల ఈ పరిణామము పరిమాణము రెండు ఉంటాయి. పరిణామము అంటే మారే గుణము, పరిమాణము అంటే దానికి ఒక పరిధి ఉంటుంది. ఈ పరిణామము పరిమాణము రెండు కూడా దేన్ని తెలియజేస్తాయంటే సంకోచ ధర్మాన్ని తెలియజేస్తాయి. అంటే ఒక కార్యం ఏర్పడాలంటే, ఉదాహరణకి మట్టి నుంచి కుండ ఏర్పడాలంటే మట్టి చాలా ఉంటుంది, కుండ తయారు చేసినాక చిన్నగా అవుతుంది. అంటే కారణము ఎక్కువ పరిమాణంలో ఉంటుంది, కార్యము తక్కువ పరిమాణంలో ఉంటుంది. అంటే కారణాన్ని దగ్గరికి తీసుకొస్తేనే కదా కార్యమయ్యేది. ఈ జగత్తు కూడా ప్రళయం లోపల సత్వరజోతమ కణాలు చాలా దూరంగా విసిరివేయబడి ఉంటాయి. జగత్తు చాలా పెద్దది. నిర్మితమైన జగత్తు కంటే ఈశ్వరుని యొక్క పరిమాణం ఎక్కువ అని ఎందుకంటారంటే ప్రళయం లోపల ఇవి చాలా దూర దూరంగా ఉంటాయి. సత్వకణము, రజోకణము, తమకణం ఎక్కడెక్కడో ఉంటాయి, దూర దూరంగా ఉంటాయి. అదేవిధంగా కారణము యొక్క పరిమాణం ఎక్కువ ఉంటుంది, కార్యం యొక్క పరిమాణము తక్కువ ఉంటుంది. మట్టి కారణం అనుకుంటే మట్టి ఎక్కువగా ఉంటుంది, మట్టిని ముద్ద చేస్తే చిన్నగా అవుతుంది. ఇంత మట్టిని కలిపేస్తే, నీటితో కలిపేస్తే ఇంతే ముద్ద అవుతుంది.
ఈ లక్షణము కార్యానికి ఉంటుంది. అంటే కార్యము అని ఎలా అనుకోవాలి? ఈ మహాతత్వం నుంచి పంచభూతాల వరకు వీటిని కార్య పదార్థాలు ఎలా అలా అనుకోవాలనే దానికి కారణాలు చెప్తున్నాడు. ఒకటి పరిమాణాత్, దానికి పరిమాణం ఉంటుంది. పరిణామాత్, పరిణామము ఉంటుంది, అంటే మార్పు ఉంటుంది. పరిమాణాత్ అంటే పరిమాణము, పరిణామాత్ అంటే మార్పు. ఈ పరిమాణాన్నే సంకోచ ధర్మం అని కూడా అంటారు. దేనికైతే ఒక పరిమాణం తెలుసుకోవాలంటే దానికి ఒక పరిధి ఉండాలి. ఆ పరిధిని సంకోచ ధర్మం అంటారు. అంటే ఒక పదార్థము సంకుచిస్తేనే దాన్ని మనము దాని యొక్క పరిమాణాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇదొక లక్షణం, ఇది కార్యానికి లక్షణము పరిమాణాత్. తర్వాత సమన్వయ్, ఇది 131 సూత్రం సమన్వయ్. ఇదే సూత్రం. సమన్వయ్ అంటే ప్రతి పదార్థం, అంటే పంచభూతాలతో ఏర్పడిన పదార్థాలతో కానీ పంచభూతాల లోపల ఉన్న మహాతత్వం వరకు పదార్థాలన్నింటిలో కానీ సత్వరజతమో కణాలు ఉన్నాయి, సమన్వయం చెంది ఉన్నాయి కనుక ఇవి కార్యపదార్థం. తర్వాత 132వ సూత్రము శక్తితః చ ఇతి లేదా శక్తి తచ్చేతి అని కూడా అంటారు. కలిపేస్తే శక్తితః చ ఇతి, శక్తి తచ్చేతి సూత్రం ఇది. శక్తితః చ ఇతి, శక్తి, శక్తితః అంటే శక్తితో కూడి ఉంది, చ ఇతి ఇది అంటే కార్యం అనేది శక్తితో కూడి ఉంటుంది. ఏ శక్తి? కారణం యొక్క శక్తితో కూడి ఉంటుంది. ఒక కార్యము తయారు కావాలంటే, ఉదాహరణకి కుండను తీసుకుంటే, కుండ తయారు కావాలంటే కుండకు మట్టి అనే కారణము కావాలి, కుమ్మరి అనే కారణము కావాలి. మట్టిని ఉపాదాన కారణం అంటారు, కుమ్మరిని నిమిత్త కారణం అంటారు. అంటే నిమిత్త కారణం లోపల శక్తి ఉంటే, ఉపాదాన కారణంలో శక్తి ఉంటేనే కుండ ఏర్పడ్డది. కుండ ఏర్పడాలంటే మట్టి లోపల కుండగా మారే సామర్థ్యం ఉండాలి. ఆ మట్టిని కుండగా మార్చే సామర్థ్యము కుమ్మరి లోపల ఉండాలి, ఉంటేనే అది కుండలా మారుతుంది. అంటే ఒక కుండ అనే కార్యపదార్థాన్ని తీసుకుంటే దాని లోపల రెండు శక్తులు ఉన్నాయి. ఉపాదాన శక్తి ఉంది, నిమిత్త శక్తి ఉంది. ఈ జగత్తును కూడా మనము తీసుకుంటే ఈ జగత్తు కార్యము కనుక ఈ కార్యం లోపల రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి నిమిత్త కారణమైన ఈశ్వరుని శక్తి ఉంది, మూల ప్రకృతి, ఉపాదాన కారణమైన మూల ప్రకృతి శక్తి ఉంది. ఇవి రెండు కలిస్తేనే కనిపించే జగత్తు ఏర్పడింది. కుమ్మరి మట్టి శక్తి కలిస్తేనే కుండ ఏర్పడింది. అంటే శక్తితాచ ఇతి అంటే, శక్తితాచేతి అంటే ప్రతి కార్యపదార్థం లోపల నిమిత్త కారణం యొక్క శక్తి, ఉపాదాన కారణం యొక్క శక్తి ఉంటుంది. ఉపాదానం అంటే మెటీరియల్ కాజ్, నిమిత్త కారణం అంటే నిర్మాత. వీటి రెండింటి శక్తి ఉంటేనే కార్యపదార్థం ఏర్పడుతుంది. ఆ కార్యపదార్థం చూస్తే ఆ రెండింటి శక్తి మనకు తెలుస్తుంది. వీటి ద్వారా ఈ కనిపించే జగత్తుతో పాటు పంచభూతాలు, పంచభూతాలతో లోపల ఉన్న మహాతత్వం వరకు కూడా కార్యపదార్థాలే అని నిరూపణ అవుతుంది అనేది ఈ సూత్రాల యొక్క అభిప్రాయం. అయితే ఇక్కడ పూర్వపక్షి ఏమంటున్నాడంటే, మన ఋషులు గ్రంథాలు రాసినప్పుడు అప్పుడు సత్యానికి, సత్య సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ ప్రశ్న రూపంలో తీసుకుంటారు. తీసుకొని గ్రంథాన్ని పూర్తి చేస్తారు. ఎందుకంటే అలాంటి వ్యక్తులు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉంటారు, ఇక ముందు కూడా ఉంటారు. అందుకే వాళ్ళకి సమాధానం రావాలని ఇలా పూర్వపక్షిని తీసుకోవడం జరుగుతుంది. పూర్వపక్షి ఏమంటాడంటే, ఈ మహాతత్వము నుంచి పంచభూతాల వరకు వీటిని నేను కార్యపదార్థంగా నమ్మను, కారణ పదార్థమే అంటాను అని. ముఖ్యంగా మొదటి పదార్థం ఏంటిది? ఏర్పడ్డ పదార్థము మహాతత్వం. ఈ మహాతత్వాన్ని నేను కారణ పదార్థమే అంటాను, కార్యము అనను అని అంటున్నాడు పూర్వపక్షి. మహాతత్వం అనేది కార్యము కాదు, కారణమే, దాని వెనకాల చరిత్ర లేదు అన్నప్పుడు ఇక మన సిద్ధాంతి అంటే ఋషి ఏం చెప్తున్నాడంటే, తత్హానే ప్రకృతి పురుషోవా. ఒకవేళ మీరు మహాతత్వాన్ని కార్యము కాదు అంటే అది ప్రకృతి అయినా కావాలి, పురుషుడైనా కావాలి. తత్ హానే, తత్ అంటే అది కార్యము కాదంటే, హానే కాదంటే, తత్ హానే అది కాదంటే, కార్యము కాదంటే అదేమవుతుంది? ప్రకృతి, మూల ప్రకృతి అయినా కావాలి, పురుషోవా పురుషుడైనా కావాలి. తత్ హానే ప్రకృతి పురుషోవా.
మహాతత్వాన్ని మీరు కార్యము కాదంటే కారణ పదార్థాలు మిగిలిన రెండే ఉన్నాయి. ఒకటి మూల ప్రకృతి లేదా పురుషుడు. పురుషుల్లో కూడా రెండు, పరమాత్మ, ఆత్మ. అంటే మహాతత్వాన్ని మీరు కార్యము కాదంటే అదేం కావాలి? అది పరమాత్మ అయినా కావాలి, ఆత్మనైనా కావాలి, లేకపోతే మూల ప్రకృతి అయినా కావాలి. ఈ మూడు పదార్థాలను మించిన కారణ పదార్థాలు ఈ జగత్తులో ఏవి లేవు. అంటే వీటికి మించి ఇంకా లేవు, మూడే కారణ పదార్థాలు: మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మలు. ఇవి మూడు కాకుండా వేరే కారణ పదార్థాలు లేదు. మీరు మహాతత్వాన్ని ఒకవేళ కార్యము కాదు అంటే అది ప్రకృతి అయినా కావాలి, ఆత్మ అయినా కావాలి, పరమాత్మ అయినా కావాలని చెప్పడం జరిగింది. లేదు, నేను ఈ మూడింటిని కాదని అంటాను అంటే మహాతత్వం అనేది ప్రకృతి కాదు, పూర్వపక్షి అంటున్నాడు. ప్రకృతి మూల ప్రకృతి కాదు, ఆత్మ కాదు, పరమాత్మ కాదు, ఈ మూడు కాకుండా ఒక వెరైటీ పదార్థము అని అంటాను అని మూల ప్రకృతి చెప్పడం జరిగింది. అప్పుడు ఋషి ఏం చెప్తున్నాడంటే, అంటే మీరు ఈ మహాతత్వాన్ని మూల ప్రకృతి కాదంటే, ఆత్మ కాదంటే, పరమాత్మ కాదంటే అది ఏమవుతుంది? తయోహో అన్యత్వే, అంటే ఆ మూడు కాదంటే అన్యత్వే వేరే ఏమవుతుందంటే తుచ్చత్వం, అభావం అవుతుంది. తయోహో, ఈ సూత్రం ఏంటంటే 134 సూత్రం, తయోహో అన్యత్వే తుచ్చత్వం. మీరు మహాతత్వాన్ని ప్రకృతి కాదు, ఆత్మ కాదు, పరమాత్మ కాదు అంటే అదేమవుతుంది? అభావం అవుతుంది. అంటే ప్రకృతి అయినా కావాలి, అది మూల ప్రకృతి అయినా కావాలి, ఆత్మ అయినా కావాలి, పరమాత్మ అయినా కావాలి, లేకపోతే కార్యపదార్థమైనా కావాలి. ఇవి నాలుగు కాదంటే ఏమవుతుంది? అభావం అవుతుంది, అంటే శూన్యం అవుతుంది, అంటే ఏమీ కాదు అని అర్థం అని ఋషి చెప్తున్నాడు. అంటే ఇంత వివరంగా మనం దీని గురించి ఎందుకు చర్చించుకోవాలంటే, మనకు ఒక దాని గురించి నిర్ణయము చక్కగా జరగాలంటే మనం ఇంత లోతుగా ఆలోచించాలి. ఈ లోతుగా ఆలోచించని తనం వల్లనే మనుషుల లోపల ఇన్ని రకాల మతాలు, ఇన్ని రకాల సాంప్రదాయాలు, ఇన్ని విభేదాలు ఏర్పడి మనుషుల మధ్య కలిసి ఉండని తనం వచ్చి, కలిసి ఉంటే కలదు సుఖం కానీ కలిసి లేకుంటే కలదు దుఃఖమే కదా. ఈ దుఃఖాలన్నిటి కారణం ఏంది? మనుషులందరిది ఒక భావం లేదు. కారణం ఏంటంటే మనుషులు లోతుగా ఆలోచించలేదు. అది ఆలోచించకపోవడం ద్వారా ఈ ప్రకృతి గురించి కానీ, ఆత్మ గురించి కానీ, పరమాత్మ గురించి కానీ, పరమాత్మ యొక్క ఆజ్ఞ గురించి కానీ, అతడి యొక్క బోధన ఏదైతే ఉందో ధర్మము, దాని గురించి తేడాలు వచ్చాయి. ఇవన్నీ లోతుగా తెలుసుకుంటే ఋషులు రాయడము కేవలము ఈ సాంఖ్య దర్శనం రాసింది కూడా మోక్షం కోసమే కాదు, మామూలు వ్యావహారిక జీవితం కూడా బాగుండాలని. అంటే మన సంసారం కూడా బాగా జరగాలంటే మనకు ప్రతి దాని గురించి సత్యజ్ఞానం ఉండాలి, వివేక జ్ఞానం. వివేక జ్ఞానము కేవలము మోక్షం కోసమే కాదు, వివేక జ్ఞానము మనకు తెలిస్తే ఈ సాంసారిక జీవితం కూడా బాగుంటుంది, ఈ సమాజం కూడా బాగుంటుంది. అందుకోసము ఇంత లోతుగా ఋషులు చర్చించడం జరిగింది. ఈ చర్చించే విషయాలను మనకు విపులంగా వివరంగా చెప్పే పండితులు లేకపోవడము, మనకు తెలుసుకునే సామర్థ్యం లేకపోవడము, ఈ రకరకాల అపోహలకు కారణమైంది. రకరకాల మత మతాంతరాలు ఏర్పడడానికి కారణం ఏంటంటే సత్యాన్ని చెప్పేవాళ్ళు లేరు, సత్యాన్ని తెలుసుకునే సామర్థ్యం లేకపోయింది మనకు. సత్యాన్ని తెలుసుకునే సామర్థ్యం రావాలంటే మన శరీరము, మన వాతావరణము, మన మనసు అన్ని కూడా సత్వగుణంతో నిండి ఉండాలి. సత్వగుణంతో నిండి ఉన్నప్పుడే మనకు తెలుసుకునే సామర్థ్యం వస్తుంది, సత్యాన్ని తెలుసుకునే సామర్థ్యం వస్తుంది, లేకుంటే రాదు. అంటే అప్పుడు ఋషులు వాళ్ళు సాధన చేశారు కనుక, సాధన చేసినప్పుడు వాళ్ళ మనసు పూర్తిగా శుద్ధ సాత్వికంగా మారడం ద్వారా వాళ్ళు వాళ్ళ సమాధి స్థితి లోపల ఏ విషయం గురించి ఆలోచించినా దాని గురించి సత్యం అనేది తెలిసింది. యథార్థ దర్శనం జ్ఞానమితి, వాళ్ళకు యథార్థం తెలిసింది, ప్రతి దాని యొక్క యథార్థ స్వరూపం తెలిసింది. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ యథార్థ స్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ప్రతి పదార్థం యొక్క యథార్థాన్ని తెలపడం కోసం వాళ్ళు గ్రంథాలు రచించాడు. వాటిని స్మృతులు అంటారు. అంటే వేదములో విషయాలు ఋషులు సాత్విక స్థితిని పొంది సమాధి ప్రజ్ఞతోని ప్రతి విషయం, వేదములో ఉన్న ప్రతి విషయాన్ని వివరంగా యథార్థ స్వరూపాన్ని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మనకు వేదం అనేది డైరెక్ట్గా అర్థం కాకపోవచ్చు, అందుకే ఋషులు దాన్ని అర్థం చేయించడం కోసము వాళ్ళు సమాధి స్థితి లోపల ప్రతి పదార్థం యొక్క యథార్థ స్వరూపాన్ని మనకు స్మృతుల రూపంలో తెలియజేయడం జరిగింది. అట్లాంటి స్మృతుల్లో ఒకటే ఇది సాంఖ్య దర్శనం కూడా. అంటే ఋషులు రాసిన ప్రతి గ్రంథాన్ని కూడా స్మృతి అంటారు. ఋషి ప్రణీత గ్రంథాలన్నీ కూడా స్మృతులు. అంటే ఈ మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మ, కనిపించే జగత్తు నాలుగు ఉన్నాయి. కనిపించే జగత్తు అనేది మాత్రమే మళ్ళీ మూల ప్రకృతిగా మారుతుంది. ఈ కనిపించే జగత్తే మన భోగానికి అపవర్గానికి కారణమవుతుంది. ఈ మూల ప్రకృతి రూపంలో ఉంటే ఆత్మకి భోగం కానీ అపవర్గం కానీ లభించవు.
భోగం అపవర్గం లభించాలంటేనే ఇది కార్యరూపంలోకి రావాలి. ఈశ్వరుడు మూల ప్రకృతిని కార్యరూపంలోకి ఎట్లా మార్చాడంటే జీవులకు భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం మార్చాడు. అలా 134వ సూత్రము ఏం చెప్తుందంటే మహాతత్వం నుంచి, అంటే ఒక మూల ప్రకృతి మాత్రమే కారణము, మూల ప్రకృతి తర్వాత ఏర్పడ్డ మహాతత్వం కానీ అహంకారము, తర్వాత తన్మాత్రలు, పంచభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ కూడా కార్యపదార్థాలే. ఈ పంచభూతాలతో ఏర్పడిన ప్రతిది కూడా కార్యపదార్థమే. మిగతా అన్ని కారణ పదార్థాలు మూడు మాత్రమే ఉన్నాయి, మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మ. ఇక కనిపించే ఈ మూడు కాకుండా మిగతా అన్ని కూడా కార్యపదార్థాలే. కార్యపదార్థం కాకుండా ఈ మూడు పదార్థాలు, మూల పదార్థాలు, కారణ పదార్థాలు కాకుండా వేరే పదార్థం కొత్తగా ఏది లేదు ఈ జగత్తు లోపల అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. తర్వాత 136వ సూత్రం ఏం చెప్తుందంటే అవ్యక్తం త్రిగుణాత్ లింగాత్. మూల ప్రకృతి అవ్యక్తం, వ్యక్తం కాదు అది. మూల ప్రకృతి అవ్యక్తము అంటే అది జగత్తు రూపంగా మారినప్పుడే మనకు తెలుస్తుంది. ప్రళయం లోపల మూల ప్రకృతి అవ్యక్త దశలోనే ఉంటుంది. అది మహాతత్వంగా ఏర్పడడంతో దాని యొక్క వ్యక్తత అనేది ప్రారంభం అవుతుంది. ప్రళయం లోపల సత్వకణము, రజోకణము, తమోకణము వ్యక్త దశలో ఉండవు, అవ్యక్త దశలో ఉంటాయి. అవ్యక్తం త్రిగుణాత్. అవ్యక్తం ఎలాంటిది? మూడు గుణాలతో కూడింది. మూడు గుణాలు అంటే మూడు కణాలు. ఏం కణాలు? సత్వకణము, రజోకణము, తమోకణంతో కూడింది. అది ఎలా తెలుస్తుంది? లింగాత్, లింగం వల్ల తెలుస్తుంది. లింగం అంటే ఏంది? లింగము అంటే మహాతత్వం. మనకు యోగ దర్శనం లోపల మనం ముందు యోగ దర్శనం చదువుతాము, దాంట్లో వస్తుంది ఈ విషయము. లింగము, అలింగము, లింగము, అవిశేషము, అవిశేషము, తర్వాత విశేషము అని నాలుగు రకాలుగా 25 తత్వాలను విభజించడం జరిగింది. అవ్యక్తము అంటే మూల ప్రకృతి, లింగము అంటే మహాతత్వం, అలింగము అంటే అహంకారము, అహంకారం నుంచి ఏర్పడిన 16 పదార్థాలను అవిశేషం అంటారు. పంచభూతాలను, పంచభూతాలతో ఏర్పడ్డ ఈ కనిపించే జగత్తును విశేషం అంటారు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అవ్యక్తం త్రిగుణాత్ లింగాత్. ఈ మహాతత్వం వల్లనే అవ్యక్తమైన మూల ప్రకృతి, మూడు గుణాల మూల ప్రకృతి మనకు తెలుస్తుంది. అంటే మూల ప్రకృతి గురించి మనకు తెలియాలంటే మహాతత్వం గురించి తెలియాలి. మహాతత్వమే మూల ప్రకృతిని తెలియజేస్తుంది. మనం ఎక్కడి దాకా వెళ్ళాలి? సాధన చేస్తూ చేస్తూ మహాతత్వం వరకు వెళ్ళాలి. మహాతత్వం అంటే ఏంది? బుద్ధితత్వం. ఇప్పుడు మనం వాడుకుంటున్నాం దాన్ని. మన అంతఃకరణ లోపల మహాతత్వము, అహంకారం, మనసు అని మూడు ఉంటాయి. మహాతత్వాన్నే బుద్ధితత్వం అంటారు. అంటే బుద్ధి, అహంకారము, మనసు కలిపి అంతఃకరణం అంటారు. మన జ్ఞానక్రియ అంతా కూడా ఈ మూడింటి ద్వారానే జరుగుతూ ఉంటుంది. మనము ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలంటే మొదలు మహాతత్వాన్ని తెలుసుకోవాలి. మహాతత్వం ఏం చేస్తుందంటే, మహాతత్వం అనేది కార్యపదార్థాల లోపల అతి సూక్ష్మ పదార్థం, మొదటి కార్యపదార్థము. ఆ మహాతత్వాన్ని మనం తెలుసుకుంటే అది అలింగాన్ని తెలియజేస్తుంది. అలింగం అంటే ఏంది? అవ్యక్తం. అలింగము అంటే మూల ప్రకృతి, దాదే అవ్యక్తం, దాన్నే అవ్యక్తం అంటారు. అలింగం అన్నా అవ్యక్తం అన్నా మూల ప్రకృతి అన్నా ఒకటే. అవ్యక్తం త్రిగుణాత్, దాని మూడు గుణాలు, మూడు కణాల గురించి తెలియజేస్తుంది. మహాతత్వము మనము తెలుసుకుంటే మహాతత్వము సత్వకణాన్ని, రజోకణాన్ని, తమో కణాన్ని తెలియజేస్తుంది. అది తెలిస్తే మనకు ఆత్మదర్శనం అవుతుంది. ఆత్మదర్శనం అయితేనే పరమాత్మ దర్శనం అవుతుంది. అప్పుడే అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత సుఖప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక 137వ సూత్రం ఏం చెప్తుందంటే తత్ కార్యత తత్ సిద్ధేహే నాపలాప. తత్ కార్యత తత్ సిద్ధేహే నాపలాప.